Raj Tarun Lavanya case రోజుకొక మలుపు తిరుగుతోంది. తనను దూరం పెట్టి హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో రాజ్ తిరుగుతున్నారని లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. తాను గర్భం దాల్చితే రాజ్ దగ్గరుండి అబార్షన్ చేయించారని ఆరోపించింది. రాజ్ తరుణ్ ని వదులుకుంటే అంతు చూస్తామని మాల్వి మల్హోత్రా ఆమె సోదరుడు బెదిరిస్తున్నారని ఆరోపించింది. మెడికల్ రిపోర్టులు దాదాపు నూట డెబ్బై ఫొటోస్ ని పోలీసులకి లావణ్య అందించింది. ఆమె ఆరోపణల మేరకే రాజ్ తరుణ్ పై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ ఆరోపణలు రాజ్ తరుణ్ సైతం ఖండిస్తూ వస్తున్నారు. లావణ్యతో రిలేషన్ లో ఉన్న మాట నిజమే, అయితే రెండు వేల పదిహేడు తర్వాత తనకి దూరంగా ఉంటున్నట్టుగా చెప్పారు. మాల్వి తన కోస్టార్ అని, ఆమెతో కలిసి నటించారని చెప్పారు. తన ఫ్లాట్ ని కొట్టేయడానికి లావణ్య ఈ బ్లాక్ మెయిలింగ్ అంతా రంగంలోకి దిగిందని ఆరోపించారు. అటు మాల్వి సైతం లావణ్య ఆరోపణలు ఖండించింది. రాజ్ తరుణ్ తో కలిసి నటించిన హీరోయిన్స్ ని ఆమె వేధిస్తోందని మండిపడింది. ఈ క్రమంలో తన పరువు ప్రతిష్టలకి భంగం కలిగిందంటూ లావణ్యపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇదిలా ఉంటే రాజ్ తరుణ్ కేసులో రోజుకొక క్యారెక్టర్ తెరపైకి వస్తోంది. తాజాగా హీరో ఫ్రెండ్ అంటూ ఆర్జే శేఖర్ బాషా హల్చల్ చేస్తున్నారు. మీడియాకు వరుస పెట్టి ఇంటర్వ్యూలు ఇస్తూ లావణ్యపై ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో లావణ్య స్వయంగా అతనికి ఫోన్ చేసి వాగ్వివాదానికి దిగింది. భార్యాభర్తల మధ్య నువ్వెందుకు వస్తున్నావు, నీకేంటి సంబంధం అంటూ నిలదీసింది. వీళ్ళిద్దరి ఫోన్ కాల్ కు సంబంధించిన ఆడియో మొన్న మధ్య సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఈ క్రమంలో ఆర్జే శేఖర్ బాషా ఒక ఛానల్ తో మాట్లాడుతూ మరోసారి లావణ్యపై విరుచుకుపడ్డారు. ఆవిడందరిపై బురద జల్లడానికి చూస్తోందని మండిపడ్డారు. ఇంతలో యాంకర్ రాజ్ తరుణ్ తండ్రితో మాట్లాడాలని కోరగా శేఖర్ వెంటనే అతని తండ్రి బసవరాజుకి ఫోన్ చేసి లైవ్ లో మాట్లాడించారు. లావణ్య తనకు కొన్నేళ్ల నుంచి తెలుసు, రాజ్ తో ఒకే ఇంట్లో ఉండేదని చెప్పారు. ఆమెను ఒకానొక దశలో పెళ్లి చేసుకోవాలని రాజ్ తరుణ్ అయితే అనుకున్నారట. అయితే లావణ్య బిహేవియర్ లో మార్పులు కనిపించడంతో పాటు ఇంటికి ఎవరెవరో వ్యక్తులు వచ్చి వెళ్తుండడంతో పాటు ఆమె వ్యసనాలకు బానిస కావడంతో లావణ్యని దూరం పెట్టాల్సి వచ్చిందని బసవరాజు తెలిపారు. ఆరు నెలలకు ఒకసారో ఏడాదికి ఒకసారో రాజ్ తరుణ్ని చూడడానికి తన భార్యను తీసుకుని వెళ్లేవాడినని గుర్తు చేసుకున్నారు. మూడు రోజులు ఉందామని వెళితే లావణ్య తీరు నచ్చక రెండు రోజులకే ఇంటికి తిరిగి వచ్చేసేవాళ్ళమని బసవరాజు ఆవేదన వ్యక్తం చేశారు. తాన్ని తన భార్య లావణ్యను అవమానించేదని, నానా మాటలు అనేదని తెలిపారు. గౌరవంగా చూసుకోవాల్సిన రాజ్ తరుణ్ తల్లితో ఆవిడ అంట్లు తోమించిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజ్ తరుణ్ ఇంటికొచ్చి ఆవిడ చెప్పినట్టు వినాలని, ఆమె విలాసాలకు డబ్బు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంలో ఇదంతా చేస్తున్నారు. ఎలాగైనా తమ పంతం నెగ్గించుకుని రాజ్ తరుణ్ని సొంతం చేసుకోవాలని చూస్తోందని బసవరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాజ్ తరుణ్ తండ్రి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరి దీనిపై లావణ్య ఎలా స్పందిస్తుందనేది చూడాలి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.